బ్రతకడం మాత్రం చాలా కష్టం అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి డాక్టర్ మీరే ఇలా చెప్తే ఎలా డాక్టర్? మా ప్రయత్నం మేము చేస్తామమ్మా, మేము బ్రతికించడానికే ప్రయత్నం చేస్తాము, కానీ ఆ తరువాత అంతా ఆ దేవుడి దయ, కానీ బ్రతకడం మాత్రం చాలా కష్టం. ఇక మీరు ఆశలు వదులుకోవాల్సిందే డాక్టర్ చెప్పగానే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి డాక్టర్ మీరు అంటుంది? అవునమ్మా, మీరు లేట్గా తీసుకుని రావటం వల్లే కడుపులో బాగా రియాక్షన్ అయింది, సో బ్రతికించలేకపోతున్నాము, ఇంకొద్ది క్షణాలు మాత్రమే మిగిలి ఉన్నాయి అని విధంగా చెప్తూ వెంటనే డాక్టర్ అక్క నుండి వెళ్ళిపోగానే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక నేను బ్రతకను, సార్ ప్రాణాలు నా ముందే పోవటం నాకు ఇష్టం లేదు, సార్ కంటే ముందే నిన్న ప్రాణాలు తీసుకుంటాను, నేను బ్రతకనాద్య అని విధంగా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. రామా నేను చెప్పేది విను రామా, కాస్త అర్థం చేసుకో రామా. లేదు ఆద్య లేదు, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, నేను ముందు సార్ కంటే ముందే నేనే చచ్చిపోతాను, సార్ ప్రాణాలు పోతూ ఉంటే నేను చూడలేను అని అంటూ ఉంటే, ఎందుకు రామలక్ష్మి ఇలా పిచ్చిగా ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు సార్ ప్రాణాలు పోయాయా? లేవు కదా. మరి ఒకవేళ నువ్వేదైనా చేసుకుంటే సార్ ప్రాణాలతో బ్రతికితే అప్పుడు నువ్వేం చేస్తావు చెప్పు? ఒక్క క్షణం ఆలోచించు. ఒక్కోసారి తారుమారు కూడా అవుతూ ఉంటాయి కదా, ఆ విషయం కూడా నీకు కూడా తెలుసు కదా. మరి అలాంటప్పుడు ఇలా ఎందుకు ఆలోచించట్లేదు? అది కాదు అద్య, సార్ ప్రాణాలు నిజంగా పోతాయా? పోవు రామలక్ష్మి, నువ్వుండగా ఎలా పోతాయి? నువ్వెలా పోనిస్తావు? నీ ప్రేమ గెలుస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది, నా మాట మీద నమ్మకం ఉంచు. అది కాదు అద్య, ఇంకొద్ది క్షణాలని చెప్పారు కదా, సాయంత్రంలోగా శౌర్య సార్ ఖచ్చితంగా కళ్ళు తెరుస్తాడు, నా మాట నమ్ము. వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని రా రామలక్ష్మి అని అనగానే వెంటనే ఇక రామలక్ష్మి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే కిషోర్ కూడా పక్కనే ఉంటాడు. ఇక కొద్ది కొద్దిగా స్పర్శ కిషోర్కి వస్తూ ఉంటుంది. కానీ ఆద్య చూడకుండా వెనుతిరిగి శ్రీను దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అంటూ ఉంటుంది, రామ చాలా డిస్టర్బ్ అయింది, కానీ రామ బాధను ఎవ్వరూ తీర్చలేరు, సార్ ఎలాగైనా బయటపడాలి, రామ ప్రేమైనా గెలవాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం కాదద్య, ఖచ్చితంగా వాళ్ళ ప్రేమ గెలుస్తుంది, నమ్మకం ఉంచు అని విధంగా శ్రీను కూడా అంటూ ఉంటాడు.
ఇక అంతలో రామలక్ష్మి వస్తుంది. డాక్టర్ ఏం చెప్పారు ఆద్య? చెప్పాద్య. రామా నువ్వేం బాధపడకో, డాక్టర్ ఇప్పుడు వస్తారు, నువ్వేం కంగారు పడకో, సార్కి ఏం కాదని ఇప్పుడు డాక్టరే చెప్తాడు చూడు అనే విధంగా ఆద్య అంటూ ఉంటుంది. ఇక అంతలో డాక్టర్ వస్తారు. వెంటనే ఇక డాక్టర్ మాత్రం సారీ, ఇక మేమేం చేయలేము అని అంటూ చేతులెత్తేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఏంటాద్య ఏం జరుగుతుంది అనే విధంగా అంటూ ఒక్కసారిగా రామలక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. వెంటనే పరిగెత్తుకుంటూ శౌర్య దగ్గరికి వెళ్ళి, సార్ సార్ మీరు లేకుండా నేను ఎలా ఉండాలి సార్, నేను ఎలా బ్రతకాలి సార్, లేవండి సార్, లేవండి సార్, లేవండి సార్, రామలక్ష్మి ప్రేమ కంటే మీకు చావే ముఖ్యమైందా చెప్పండి సార్, లేవండి సార్, లేవండి అని ఆద్య కూడా అంటూ ఉంటుంది. రామలక్ష్మి మాత్రం బాగా ఏడుస్తూ అలానే చూస్తూ ఉంటుంది శౌర్యని. కానీ శౌర్యలో ఎలాంటి స్పర్శ ఉండకపోవటంతో రామలక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మీరు లేకపోతే రామలక్ష్మి కూడా బ్రతకనని అంటుంది, చచ్చిపోతానని అంటుంది. రామలక్ష్మి ప్రేమ కంటే మీ చావే మీకు ఎక్కువైపోయిందా చెప్పండి సార్. మీరు చచ్చిపోయి రామలక్ష్మిని కూడా చంపేస్తారు, మీరు బ్రతికి రామలక్ష్మి ప్రేమను గెలిపిస్తారు, ఇక మీ ఇష్టం సార్, రామలక్ష్మిని మీ చేతుల్లో మేం పెడుతున్నాము అని ఆద్య ఈ విధంగా అంటూ వెంటనే రామలక్ష్మి చేతిని తీసి శౌర్య చేతిలో పెట్టగానే అదే సమయానికి శౌర్యలో ఏదో తెలియని స్పర్శ మొదలవుతుంది. అంతలో రామలక్ష్మి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే శౌర్య నెమ్మదిగా కళ్ళు తెరుస్తాడు. సార్ సార్ మీకేం కాలేదు సార్, మీకేం కాలేదు అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. రామలక్ష్మి అని అనగానే రామలక్ష్మి పెళ్ళి లేదు సార్, పెళ్ళి జరగలేదు సార్. ఎరా నాన్న లేచావారా? తల్లి కాని తల్లి కోసం నువ్వు ఎంత ఆరాటపడ్డావురా, నీ బాధ నేను అప్పుడు తెలుసుకోలేకపోయానురా, నేనిప్పుడు నీ బాధను తెలుసుకోగలిగానురా, ఈ అమ్మని క్షమిస్తావా? ఏంటమ్మా క్షమాపణలు నువ్వు అడగడం ఏంటమ్మా? అవునరా, నేను ఎంత అడిగినా కూడా తక్కువేరా, తక్కువే. నా కొడుకు గురించి ఆలోచించానే కానీ నీ గురించి నేను ఆలోచించలేకపోయాను కదరా, అందుకేరా నన్ను క్షమించమని అడుగుతున్నాను. క్షమించు అన్న పదానికి కూడా నేను ఆ అర్హత సరిపోనేమో అని అనిపిస్తుంది. వద్దమ్మా, అలా మాట్లాడకమ్మా, జరిగిందేదో జరిగిపోయింది.
అలా మాట్లాడి నన్ను దూరం చెయ్యకమ్మా అని శౌర్య ఈ విధంగా అనగానే వెంటనే దగ్గరికి తీసుకుని ముద్దు పెడుతుంది. సార్ మీకేం కాలేదు సార్, నాకు చాలా సంతోషంగా ఉంది. అంతలో డాక్టర్ వచ్చి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నిజంగా ఇదంతా మిరాకిల్ లాగే అనిపిస్తుంది. అసలు ఇలా ఎక్కడ కూడా జరగలేదు. అలాంటిది చనిపోయే అతను మళ్ళీ బ్రతకడం అంటే ఏదో ఒక మిరాకిల్ జరిగితే తప్ప అలా జరగనే జరగదు. నిజంగా ఇప్పుడు మాత్రం మిరాకిలే జరిగింది. అప్పుడు వెంటనే శౌర్యను డాక్టర్ చెక్ చేస్తూ ఉంటాడు. ఇక మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, మీరు వెంటనే పేషెంట్ని ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని అనగానే వెంటనే పదండి సార్ ఇంటికి వెళ్దాం అని అంటూ వెంటనే అలా రామలక్ష్మి శౌర్యని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం చారు కంగారు పడిపోతూ ఉంటుంది. కొంప తీసి అక్కడ కానీ ఆద్య వాళ్ళ నాన్నని చూస్తే మాత్రం ఇక అంతే సంగతి, మొదటికే మోసం వస్తుంది. ఎలాగో చూడకుండా ప్లాన్స్ చేసేసాను, కానీ ఆ ఆద్య అసలే అతిక తెలివి, తిమ్మిని బమ్మి చేయగల శక్తి ఉంది కాబట్టి నమ్మడానికి వీల్లేదు. అందుకే అక్కడ ఒకరిని పెట్టి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందించమని చెప్తూ ఉన్నాను. నా ఏర్పాట్లలో నేనున్నాను అని మనసులో చారు అనుకుంటూ ఉంటుంది. ఇక అదే సమయానికి శౌర్యను తీసుకుని రామలక్ష్మి ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉంటే రఘురాం వెంటనే ఆగు అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే రామలక్ష్మి చూస్తూ ఉంటుంది. ఏమైంది నాన్న, ఏం జరిగింది నాన్న అని అంటూ ఉంటే, జానకి అల్లుడు ఇంటికి వచ్చాడు, మొదటిసారి హారతి ఇచ్చి ఇంట్లోకి పిలవటం మన ఆనవాయితీ అని అనగానే ఇక రామలక్ష్మి శౌర్య చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే జానకి మాత్రం కళ్ళు తుడుచుకొని ఇద్దరికి కూడా హారతి ఇచ్చి కుడికాలు ఇంట్లోకి పెట్టండి బాబు అని అనగానే వెంటనే కుడికాలు పెట్టి ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటే అప్పుడు రఘురాం మాత్రం నీ పట్ల నేను తప్పుగా అపార్థం చేసుకున్నాను, మొదటిసారి ఈ రఘురాం నీ ముందు క్షమాపణలు కోరుతున్నారు. అయ్యో మావయ్య గారు, మీరు క్షమాపణలు కోరడం ఏంటి? మీరు ఎలాంటి వారో నాకు తెలీదా? మీరు చాలా మంచివారు, మీరు నన్ను క్షమాపణ కోరటం అది సరికాదు. లేదు బాబు, నా కూతురు చెప్తూనే ఉంది నాన్న చాలా మంచివాడు అని అంటూనే ఉంది, కానీ నేనే వినలేదు. ఇప్పుడు నీకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఒక కారణంగా నేను కూడా కదా బాబు. అయ్యో లేదు మావయ్య, అలా ఎందుకు అనుకుంటున్నారు? అలా కాదు మావయ్య, మీరు తప్పుగా అనుకోకండి.
నాకు నేనే నిర్ణయం తీసుకొని నేను అలా చేశాను, కానీ ఇందులో ఎవరి అభ్యంతరము లేదు అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక అదే సమయానికి రామలక్ష్మికి కడుపులో నొప్పి మొదలవుతుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.